తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పటి వరకు బీజేపీ ఏపీ రాష్ట్రంలో రెండు పడవల మీద కాలేసి నడిచింది. ఇటు ప్రత్యక్షంగా టీడీపీకి సపోర్ట్ చేస్తున్నప్పటికీ కూడా పరోక్షంగా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్గా ఉంటూ వచ్చింది. మరి ఈ నేపథ్యంలో అటు ఎన్డీఏలో ఇప్పుడు టీడీపీ సపోర్ట్ అవసరం. ఈ నేపథ్యంలో వైఎస్ఆర్సీపీకి దూరం అయ్యి టీడీపీ వైపు కలిసి నడిచే ఛాన్సెస్ ఉన్నాయి అంటారా, లేదంటే ఇప్పుడు కూడా రెండు పడవల మీద కాలేసి నడుస్తుంది అంటారా?
అంటే గతంలో రెండు పడవల మీద కాలేసినా వాళ్ళ హవా సాగింది. ఎందుకంటే వాళ్ళకి తిరుగులేని ఆధిక్యత ఉండబట్టి, ప్రభుత్వానికి వచ్చే ఇబ్బంది లేదు కాబట్టి, ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని తెలుగుదేశం పార్టీని, వైఎస్ఆర్సీపీ పార్టీని రాజకీయంగా ఉపయోగించుకున్నారే తప్ప రాష్ట్రం మీద ప్రేమతో మాత్రం కాదు. ఇది ఎవరన్నా కాదన్నా ఇది మాత్రం వాస్తవం. ఎందుకంటే రాజకీయంలో మన తన అనే భేదాలే ఉండవు, అవసరాలే. సిద్ధాంతాలు వదిలేసిన పార్టీలు చాలా సంవత్సరాలు అవుతుంది. అన్ని పార్టీలు సిద్ధాంతాలు వదిలేసి ఇంకా వాటి గురించి మాట్లాడుకుంటే మనం ఇంకా పిచ్చోళ్ళ కిందే లెక్క. అవసరాలు, రాజకీయ అవసరాలు, దేశ ప్రధానమంత్రి యొక్క అండదండలు ప్రభుత్వాలకు కావాలి, అంటే కేంద్రం యొక్క అండదండలు ప్రభుత్వాలకు కావాలి. విభేదించిన వాళ్ళు పోరాడుతున్నారు, తన మీద అభియోగాలు ఉన్నవాళ్ళు వాళ్ళ ముందు సారీగలపడి వాళ్ళ అవసరాలను తీరుస్తూ రాష్ట్ర అవసరాల కంటే తన అవసరాలను తీర్చుకునే విధంగా గత 5 సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్ర పరిపాలన సాగింది. కాబట్టి తన మాట వింటున్నాడు, తను ఏం చెప్తే అది చేస్తున్నాడు కాబట్టి ఇతను మనకు కావాలి అని చెప్పి వాళ్ళు భావించారు. తప్పు కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు ప్రధాన శత్రువులుగా ఆ రోజు తెలుగుదేశం పార్టీని భావించారు కాబట్టి సహజంగానే శత్రువుకి శత్రువు మిత్రుడుగా అనే సామెత మనకి ఎప్పటి నుంచో ఉంది కాబట్టి వాళ్ళు శత్రువు అయినటువంటి తెలుగుదేశం పార్టీకి శత్రువు అయినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ మనకు మిత్రుడు అని భావించారు. అలాగే వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు చేశారు, అందుట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. లేకపోతే ఆంధ్ర రాష్ట్రం ఇంత అప్పుల కుప్పలుగా మారేది కూడా కాదు. ఇప్పుడు మిత్రధర్మం, ఈ మిత్రధర్మాన్ని పాటించాల్సిన ఆవశ్యకత ఇద్దరిలోనూ ఉంది. ఆ విషయంలో ఎలాంటి విషయంలోనైనా సరే మిత్రధర్మాన్ని తను ఇచ్చిన మాటను వెనక్కి తీసుకోకుండా కొనసాగించే నైజం Chandrababu నాయుడు గారికి ఉందనేది వాస్తవం. గతంలో మనం చాలా ఉదంతాలు కూడా చూడటం కూడా జరిగింది. మరి ఇప్పుడు తిరిగి మళ్ళీ ఈరోజు Chandrababu నాయుడు గారి యొక్క సహాయ సహకారాలతోటి, ఆయన సలహాలతోటి ఆయన్ని ఒక పెద్ద దిక్కుగా పెట్టుకొని మళ్ళీ మంత్రాంగాన్ని నడిపాల్సిన అవసరం కేంద్రానికి ఏర్పడటం మాత్రం వాళ్ళ యొక్క ఇబ్బందికరమైన పరిణామమే. అది మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తారని అయితే నేనైతే భావించడం లేదు, ఎందుకంటే వాళ్ళ గురించి తెలుసు కాబట్టి. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఇవన్నీ మర్చిపోయి కడుపులో కత్తులు పెట్టుకొని కౌగులించుకోవడం అనేది రాజకీయ పార్టీలు చేసే పని.
ఓకే.
కాబట్టి ఈరోజు Chandrababu నాయుడు గారి అవసరం అది. రేపొద్దున వేరే పార్టీలు వచ్చి వాళ్ళకి గనక మద్దతు తెలిపితే ఆ రోజు పరిస్థితి ఎలా ఉంటుంది అనేది మనకు తెలియదు. కానీ ఇప్పటికైతే Chandrababu నాయుడు గారిని వాళ్ళు గౌరవిస్తారు. Chandrababu నాయుడు గారి సలహాలు సూచనలు కొన్ని తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఎవరికి ఉపయోగం ఏందని కనుక భావిస్తే దేశానికి ఉపయోగం, ఆంధ్ర రాష్ట్రానికి ఇంకా ఎక్కువ ఉపయోగం.
రాష్ట్రానికి ఉపయోగం.
కారణం ఏంటంటే నిరంతరం రాష్ట్రం కోసం పరితపించే దార్శనికుడు Chandrababu నాయుడు గారు. రాష్ట్రం ఈరోజు అప్పుల కుప్పలుగా ఉన్నటువంటి ఈ పరిస్థితుల్లో తిరిగి ఏ విధంగా రాష్ట్రాన్ని గాడిని పెట్టాలి, మళ్ళీ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి ఎలా తీసుకెళ్ళాలి, పరిశ్రమలు ఎలా తీసుకురావాలి, ప్రయోజనాలు ఏంటి, దాన్నే దృష్టిలో పెట్టుకుని ఆయన ముందుకెళ్తాడు. కాబట్టి Chandrababu నాయుడు గారు తన యొక్క ధర్మాన్ని ఎక్కడ కూడా విస్మరించరని అయితే నేను భావిస్తా ఉన్నాను.
ఓకే సార్, ఇదే నేపథ్యంలో కొన్ని ఏపీ రాష్ట్రంలో కొన్ని మార్పులు చేర్పులు అనేవి చోటు చేసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో బాబు గారి పరిపాలన అంటే ఇప్పుడు ఒక విధంగా మీరన్న దాని ప్రకారం చూసుకుంటే వైసీపీకి బీజేపీ దూరం అయిందనే మనం భావించవచ్చు. మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ పార్టీపై వ్యతిరేకత ప్రదర్శించనుందా? అంటే వాళ్ళు ఏవైతే దాడులకు పాల్పడ్డారో వాటికి సమాధానం చెప్పనుందా, లేదంటే పరిపాలన మీదే కాన్సన్ట్రేట్ చేయనుందా?
నిస్సందేహంగా చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. తీసుకోకపోతే తెలుగుదేశం పార్టీని కూడా తప్పుపట్టాలి. దాడులు ప్రతిదాడులు ముఖ్యం కాదు కాబట్టి అన్ని చోట్ల దాన్ని అణిచివేయలేరు.
ఓకే.
కొన్ని గ్రామాల్లో కొన్ని చోట్ల వాళ్ళకున్నటువంటి భావోద్వేగాల ప్రకారం కొన్ని ఇబ్బందులు ఉంటాయి. దాన్ని అయితే అధినాయకులు కూడా అదుపు చేస్తారని అయితే నేను భావించను. కానీ నాయకుల మీద, మిగిలిన వాళ్ళ మీద, అధికారుల మీద చట్టపరంగా న్యాయబద్ధంగా తగు చర్యలు తీసుకొని శిక్షలు అయితే వేయాలి. వేయకపోతే తెలుగుదేశాన్ని ఈ కూటమిని కూడా తప్పుపడతారు. ఎందుకంటే 5 సంవత్సరాలు రాష్ట్రంలో జరిగింది అరాచక పాలన, అందుట్లో ఎలాంటి సందేహం కూడా లేదు. దోపిడీ జరిగింది. ఇవన్నిటిని కూడా వదిలేసి పరిపాలన చూసుకుంటామంటే కుదరదు. రేపు పొద్దున వచ్చిన వాళ్ళు దీనికంటే ఎక్కువగా విర్రవీగిపోతారు కదా. కాకపోతే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే గతంలో లాగా Chandrababu నాయుడు గారు అధికారుల చేతిలో పాలన పెట్టను, రాజకీయ నాయకుల చేతుల్లోనే రేపు పరిపాలన ఉండబోతుందని చూడటం అనేది సంతోషకరమైన విషయం నిస్సందేహంగా, దాంట్లో ఎలాంటి సందేహం కూడా ఏం లేదు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు ఎవరైతే సహకరించిన అధికారులు ఉన్నారో, ఈ విధ్వంసానికి ఎవరైతే కారకులు ఉన్నారో, ఈ దోపిడీకి ఎవరైతే సహకరించారో, దోపిడీదారులైన రాజకీయ నాయకులు, దోపిడీకి సహకరించినటువంటి అధికారుల్ని, అలాగే దాడుల్ని ప్రోత్సహించి దాడులు చేసిన వాళ్ళ మీద కూడా తగు చర్యలు తీసుకోవాలి. ఈ క్రమంలో నేను ఇప్పుడున్న ప్రభుత్వానికి నా యొక్క సూచన ఏందయ్యా అంటే, తెలుగుదేశం ప్రభుత్వం 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్నప్పుడు నిత్యం జగన్మోహన్ రెడ్డి గారి నామస్మరణ చేసింది. ఇది గుర్తుపెట్టుకోవాలి. వాస్తవంగా జగన్మోహన్ రెడ్డి గారిని పెంచింది కూడా తెలుగుదేశం పార్టీ ఆనాడు. ప్రతిరోజు అతని గురించి 1,00,000 కోట్లు తిన్నాడు, 16 నెలలు కారాగారవాసం చేశాడని చెప్పి నిత్యం పుండు మీద కారం చల్లిన విధంగా ప్రతిరోజు దాని గురించి మాట్లాడుతూ ఒక రకంగా అతని మీద సానుభూతి వ్యక్తమయ్యేలా చేశారు ఆ రోజు.
ఓకే.
తిరిగి అదే దానికంటే నాలుగింతలు ఎక్కువగా 2019 నుంచి 2024 వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం Chandrababu నాయుడు గారి మీద, ఆ నాయకుల మీద చాలా క్రూరత్వం ప్రదర్శించింది, చాలా దాడులు చేసింది, జరిగాయి.
అంటే కక్ష తీర్చుకునే ప్రయత్నాలు జరిగాయి.
దానివల్ల ఒక రకంగా ఈరోజు సింహభాగం ఎవరికన్నా ఇవ్వాలి అంటే ఈ విజయంలో నేను నిస్సందేహంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇస్తాను. నిస్సందేహంగా అది జగన్మోహన్ రెడ్డి గారి వల్లే సాధ్యమైంది.
ఓకే.
ఎందుకంటే 151 స్థానాలు వచ్చినటువంటి పార్టీ, 22 మంది శాసనసభ లోక్సభ సభ్యులు ఉన్నటువంటి పార్టీ ఇంత ఘోరాతి ఘోరంగా ఓడిపోయింది అంటే ఒక్కసారి వాళ్ళ పరిపాలన ఏ విధంగా చేశారు, వాళ్ళ దాడులు ఏ విధంగా జరిగినాయి, వాళ్ళు ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టారు అనేది కూడా మనం మననం చేసుకోవాలి. ఇప్పుడు వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అది చేశారు ఇది చేశారు అనే మాట రానియకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి వ్యక్తిగతంగా మాట్లాడవద్దు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం గురించి మాట్లాడండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో జరిగిన అవకతవకలను వెలికి తీయండి, శిక్షలు వేయండి. వైఎస్ఆర్సీపీ పార్టీలో అధికారులు చేసిన దానికి శిక్షలు వేయించండి, చట్టబద్ధంగా న్యాయబద్ధంగా, ఎక్కడా అవాకులు చవాకులు మాట్లాడకుండా ఆ విధంగా ముందుకెళ్తే మళ్ళీ ఇప్పుడు ఏ విధంగా అయితే ప్రధాన ప్రతిపక్షంగా కూడా అవకాశం లేకుండా ప్రజలు ఇచ్చారో ఆ పార్టీ మీతో ప్రమేయం లేకుండా ప్రజలే దూరంగా పెడతారు.
కూటమి గెలుపు. Okay, right, thank you so much sir.